మంచి మనసు ఉన్న వ్యక్తులు ఆదివాసులు అని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి అన్నారు. శుక్రవారం ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవం సందర్భంగా కావలిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేను ఆదివాసీ గిరిజన నాయకులు శాల్వాతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గిరిజనులకు ఆదివాసులకు ఘనమైన చరిత్ర ఉందని అన్నారు. వారి జీవన విధానంలో మార్పు కోసం వారు అధికంగా ఉన్నత స్థానాలకు వెళ్లేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుందని.
ఈరోజు ప్రపంచ
ప్రతి ఒక్కరూ చదువు ప్రధానాన్ని గుర్తించి సమాన హక్కులను ఉపయోగించుకుని ఉన్నత స్థానానికి పోవాలని కోరుతా ఉన్నా.
దినోత్సవం సందర్భంగా మొగిలి గారి ఆధ్వర్యంలో కావలి పట్టణంలో అందరూ కూడా ఆదివాసీ జాతులకు సంబంధించిన అందరూ కూడా సమావేశమై ఆ సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సభలో సభ ఆశీర్లు చాలా మంది ఉన్నారు, అందరికీ అర్థమయ్యే టైం కాబట్టి అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమాజంలో నిజాయితీ పరులు, ధైర్యవంతులు, ముగ్గురు ముగ్గుసూటి మనస్తత్వం, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు, నిజాయితీ పరులు, చేసే వృత్తిని దైవంగా భావించేవాళ్ళు ఆదివాసీ.
మన భారతదేశ నాగరికత పుట్టింది ఆదివాసీల నుంచే. మనం చిన్నప్పుడు అందరం కూడా చదువుకుంటే మనకందరికీ తోటలు ఉన్నాయి. తోటలున్న మనిషి క్రమేపీ తోటలు అంతరించి ఎక్కడో కొండల మీద, లోయలలో, మైదాన ప్రాంతాల్లో మనం నివసిస్తూ నాగరికత పెరిగే కొద్దీ మన కులాలుగా పెట్టుకుని చేసే వృత్తులను బట్టి, పనిచేసే విధానాన్ని బట్టి రకరకాల కులాలుగా ఏర్పరుచుకున్నాం. కానీ మనం అందరం మనుషులమే. దేవుడు అందరికీ చేతులు, కాళ్ళు, నోరు, ముక్కు అన్నీ ఇచ్చాడు. మనం ఏర్పరచుకుంది ఈ కులాలు చేసే పనిని బట్టి, నడిచే నడవడికను బట్టి, మనం ఉండే విధానాన్ని బట్టి, మనం చేసే తత్వాన్ని బట్టి ఎప్పుడో పూర్వీకులు ఆ కులాన్ని మనకు అంటగట్టారు. కర్మ ఈ దేశంలో చదువుకున్న వాళ్ళలో ఈ కులగతి పెరిగిపోయింది. పేదవాళ్ళలో ఇప్పటికి కూడా కులంతో సంబంధం లేకుండా అందరినీ అన్న, మామ, అక్క, బావ అనుకుంటూ ఆప్యాయంగా పలకరించుకుంటాం. చదువుకున్న మూర్ఖులు ఇప్పుడు మా కులం కాదని అంటరాని వాళ్ళని, మా కులం కాదు వాడని చెప్పుకుంటున్నటువంటి సమాజంలో మనం అందరం ఉన్నాం. అందుకే మీ అందరినీ కూడా కోరుకుంటున్నా, కాటి పాపల దగ్గర నుంచి, హరిదాసుల దగ్గర నుంచి, కోయ వాళ్ళ దగ్గర నుంచి, పోయే వాళ్ళ దగ్గర నుంచి, ఎరుకుల దగ్గర నుంచి, యానాది దగ్గర నుంచి, లంబాడి వరకు అందరూ కూడా ఆదివాసులు. మనందరం కూడా ఆదివాసులు వచ్చినటువంటి వాళ్ళ మిగతా వాళ్ళు ఇన్ని జాతులు ఉన్నటువంటి అందరూ కూడా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా యానాదులు. ఈ సందర్భంగా చల్లయ్య గారికి ఒక ఎమ్మెల్యేగా చెప్పాలో పార్టీ నాయకుడిగా చెప్పాలో తెలియదు, కానీ నాకు ఇక్కడ అంతా ఎరుకల జాతి కనిపించింది తప్ప యానాది జాతి కనిపించలేదని మా సోదరుడు అడుగుతున్నాను. ఆదివాసీలు అంటే ఒక వెంకటేశ్వరులు కాదు ఆస్తి అంటే కావలి నియోజకవర్గంలో కోయ కోయ ఆదివాసీ లంబాడి యానాది ఎరుకల కాటి పాపల కానించి హరిదాసుల కానించి బుడబక్కల వాళ్ళతో కలిపి వచ్చే సంవత్సరం మళ్ళా నువ్వు ఇదే విధంగా జరపాలని చెప్పి నేను మనం జరుపుకునేది ఆదివాసీల ప్రపంచ ఆదివాసీలు అని చెప్తూ మనల్ని మనల్ని మన గొప్పని మిగతా వాళ్ళని పిలవకపోవడం సమంజసం కాదని ఈ సందర్భంగా మా మొగిలి జిల్లా గారికి తెలియజేస్తూ ఆదివాసులు చెప్పుకొని ఇప్పుడే చేతులెత్తి నమస్కరించి ఆదివాసుల దినోత్సవం ఆదివాసులుగా గర్వపడుతున్న మొగిలి చెల్లయ్య గారు మిగతా ఆదివాసులు కూడా కలుపుకొని పొమ్మని ఈ సందర్భంగా వారిని కూడా నేను తెలియజేస్తూ, నేను అన్ని తప్పని నేను అనుకోవడం, ఎందుకంటే మనం చనిపోయిన ఆదివాసులు, నేను వచ్చింది ఆదివాసీలకు సంబంధించి అందరికీ ఎమ్మెల్యే కాబట్టి ఇక్కడ ఒక వర్గమే మొత్తం అనేటువంటి మంచి పద్ధతి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మంచి మనసున్నటువంటి వారు అని మీరందరూ కూడా ఆలోచించారు. భారతదేశం ప్రపంచ దేశాల వైపు మన బిడ్డల్ని తల్లిదండ్రులు పుట్టంగానే మనోడు అమెరికాలో సెటిల్ అవ్వాలి, ఆస్ట్రేలియాలో సెటిల్ అవ్వాలి, కెనడాలో సెటిల్ అవ్వాలి, ఇంగ్లాండ్కి పోవాలని చూస్తుంటే కరోనా మహమ్మారి మన భారతదేశ గొప్పతనాన్ని కరోనా మహమ్మారి చూపించింది. ప్రపంచం అంతా అతలాకుతలమయ్యే రోజున ఈ భారతదేశం ప్రపంచంలో ఉన్న అందరినీ కాపాడింది మన మెడిసిన్ వారు, మన వ్యాక్సిన్. ఇది భారతదేశం, ఇది మన సంపద, మనం మన వన్యం, మన మన్యం, మన ఆయుర్వేదం, మన వనమూలికలు అన్ని ఉన్నటువంటి ప్రాంతం మన ప్రాంతం. అందుకనే ఎంతటి కరోనా వచ్చినా ఏ ఒక్క ఆదివాసి తాకలేకపోయింది. తాకింది తెలుసా? డబ్బుందని తాకింది. నిజమైన మనసుందని తాకలే. డబ్బు ఉందని గర్వపడి డబ్బుందని జీవించగలమని గర్వపడి వాడిని తాకింది. నిన్న ఎక్కడ ఒక కొటేషన్ చదివా, గర్వపడే ఉన్నారా ఒక్కసారి శ్మశానం వైపు చూడండి కదా, ఇంతకంటే గర్వపడ్డ వాళ్ళు ఈ శ్మశానంలో కరిగిపోయారు, నువ్వెంత వాడు మనం తెలుసుకున్న రోజు నువ్వు గర్వపడకూడదు. ఎక్కడో ఒక క్యాప్షన్ నేను చదివాను. అందుకనే మంచి మనసు ఉన్నటువంటి వాళ్ళు అటువంటి సభలో నన్ను పాల్గొనేదానికి నాకు అవకాశం ఇచ్చిన కల్పించినటువంటి మొగిలి కల్లయ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే సంవత్సరంలో అన్ని సంబంధించిన ఆదివాసీ జాతీయులు ఇక్కడ ఉండాలని దానికి మీరందరూ కోరుకోవడం జరిగితే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మా మొగిలి కల్లయ్య ఒక కోరిక కోరాడు. ఏకల్ల వీధి అంటే నేను చూస్తుంటా, మళ్ళీ అదే నేను చూస్తుంటా, నాట్యం, పాఠం ఏ ఒక్కటి కూడా నృత్యం ఏది ఒక్కటి కూడా ఆదివాసుల సొత్తు. ప్రతి మనం వేసే ప్రతి నాట్యం ఆదివాసుల నుంచి పుట్టింది. కఠోర సాధన, వాళ్ళలో ఏకాగ్రత, గురువు లేకపోయినా బొమ్మను ఇంట్లో పెట్టుకొని అర్జునుడి కంటే గొప్పవాడయ్యాడు ఏకలవ్యుడు. అంతటి గొప్ప కులాలు ఆదివాసులు. ఈరోజు పనిముట్లు పుట్టినా, చెట్లు నరికే యంత్రాలు పుట్టినా, వరి కోసే వరి కోసే రంపాలు పుట్టినా, ఏ ఒక్క టూల్ తయారైందంటే అది ఒక్క ఆదివాసుల నుంచి తయారైంది. చెట్లు నరకడం నుంచి, పంటలు పండించడం నుంచి, పంట పళ్ళు కోయడానికి ప్రతి ఒక్క నైపుణ్యాన్ని ఆదివాసుల నుంచి మనందరం దత్తత తీసుకున్నటువంటి వాళ్ళని. కాబట్టి మొదటి గురువులు మనకి ఆదివాసీలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అందుకని ఆదివాసీలు ఎప్పుడు కూడా అడవుల్లో, కొండల్లో ఒంటరిగా విష జంతువుల మధ్య బతుకుతున్నారంటే ఆ జంతువులు కూడా వాళ్ళతో స్నేహం చేస్తాయి. అంతటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు. అందుకే వాళ్ళు ప్రకృతి కోసం ప్రకృతి కోసం వాళ్ళు జాతరలు చేస్తారు, కల్మషమైన జాతరలు చేస్తారు. వాళ్ళ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా ఘనంగా ఉంటున్నాయి. కాబట్టి ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆదివాసీల్లో నవరిక నాగరికతలు తెలియజేయాలని ఆలోచనతో ఈరోజు ఎన్నో ఆర్గనైజేషన్లు పెట్టి, ఎన్నో ఎన్జిఓ సంఘాలను పెట్టి వాళ్ళ సమాజంలో తీసుకురావాలని జరుగుతున్న ప్రయత్నం చాలా ఉంది. ఇంకా చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని కూడా అటువంటి మీ ఆదివాసులకి గురుతల్లుడైనటువంటి మహాభారతాన్ని ఒక మనుషులు తిప్పిన ఏకలవ్యుడి యొక్క విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని కావలిలో ఏర్పాటు చేయాలని మా మొదటి తల్లయ్య గారు కోరడం జరిగింది. వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం ఆదివాసి ఆదివాసీ జాతీయులకు సంబంధించినటువంటి దినోత్సవం ఆగస్టు తొమ్మిది తేదీ జరుపుకున్న నాటికి కావలి నడిబొడ్డున ఏకలవ్యుని విగ్రహాన్ని ఏర్పాటు చేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఈ అవకాశంలో పాల్గొనుకుని మంచి మనసున్న మనుషుల మధ్య కొద్దిసేపు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.